కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముస్లిం మైనారిటీ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా కర్నూలుకు చెందిన పగిడాల అనుమనుల్లను నియమించడం సంతోషంగా ఉందని కాంగ్రెస్ నేత మాజీ ఎమ్మెల్సీ సుధాకర్ బాబు తెలిపారు. కర్నూలు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన నూతనంగా నియమించిన అనుమనుల్లాకు నియామక పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా సుధాకర్ బాబు మాట్లాడారు.
ఎజాజ్ గారు, ఖాద్రి గారు, బజారన్న గారు, కాజా కాజా గారు, అబ్దుల్ హై గారు, ప్రతాప్ గారు అయింది. ఈరోజు వైస్ ప్రెసిడెంట్గా మైనార్టీ డిపార్ట్మెంట్ ఏపీసీసీ ఎన్ నియామకం కాబడిన పగిడాల అమనుల్లా, ఇతనే పగిడాల అమనుల్లా. ఇతనికి ఈరోజు వైస్ ప్రెసిడెంట్గా మా స్టేట్ ప్రెసిడెంట్ దాదా గాంధీ గారు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఇది శుభపరిమాణం. ఓ యువకుడు న్యాయవాదిగా వృత్తి చేస్తూ కాంగ్రెస్ పార్టీ పట్ల అంకితభావంతో పనిచేస్తున్న అమన్కి స్టేట్ వైస్ ప్రెసిడెంట్ ఇవ్వడం మేమెంతో సంతోషిస్తున్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి కావాల్సిందే సైనికులు, యువ సైనికులు. ఆ యువ సైనికుల భాగంగా అమన్ గారు రావడం పార్టీని బలోపేతం చేస్తారని నేను భావిస్తున్నాను. ఈరోజు ఈ దేశానికి పట్టిన చీడ ఈ బీజేపీ పార్టీ. మతత్వవాదంతో, కులతత్వవాదంతో ఈ దేశాన్ని భ్రష్టు పట్టిస్తూ, మన దేశంకి మర్యాద లేకుండా చేస్తూ, వాళ్ళ అధికారం కోసం మాత్రమే వాళ్ళు ఇక్కడ పాలన సాగిస్తున్నారు. ప్రజాపాలన సాగించడం లేదు. మీ అందరికీ తెలుసు, మొన్న జరిగిన పహల్గాం దాడి గొప్పలు చెప్పుకొని విర్రవీగుతూ ఊరేగింపు కూడా చేశారు. విజయ విజయ విజయారాధ విజయాత్ర అని. నేను ఈరోజు అడుగుతున్నా, ఆ దాడి చేశాం, ఈ దాడి చేశాం అన్నారు. పహల్గాం దాడిలో పాల్గొన్న ఒక్క ముర్కషునైనా పట్టుకున్నారా? వాడిని చంపినారా చెప్పండి. ఒక్కటి కూడా పట్టుకోలేదండి.
ఓకే.
చట్టం అనేది తెచ్చారు. వీటినన్నింటినీ మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తాం. రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చూడడమే మా ముఖ్య ఉద్దేశం. ఈ సదవకాశాన్ని ఇచ్చిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు.
వైస్ ప్రెసిడెంట్గా మైనార్టీ.